హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ను నియంత్రించడమే తమ లక్ష్యమని రాష్ట్ర రహదారుల అభివృద్ధి సంస్థ చైర్మన్ మల్రెడ్డి రాంరెడ్డి చెప్పారు. రాష్ట్ర జనాభా నాలుగు కోట్లు కాగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోనే రెండు కోట్ల మంది నివసిస్తున్నారని తెలిపారు. రోజురోజుకు జనాభా పెరిగిపోవడంతో ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతోందన్నారు. బుధవారం సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామరెడ్డి మాట్లాడారు. నగరంలో ట్రాఫిక్ సమస్యను అధిగమించాలంటే ఇన్నర్ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వరకు, అలాగే రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న పాత లింకు రోడ్లను విస్తరించడమే మార్గమని తెలిపారు. ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి హైదరాబాద్ రోడ్ కార్పొరేషన్ ద్వారా ఇప్పటికే పదిహేను వందల కోట్ల పనులకు టెండర్లు వేసినట్లుగా చెప్పారు. మరో వెయ్యి కోట్లైనా సరే హైదరాబాద్తో పాటు నగరాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతం మొత్తానికి బ్రహ్మాండంగా రోడ్డు కనెక్టివిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. హయత్నగర్ నుంచి కోహెడ్లోని పండ్ల మార్కెట్ వరకు నాలుగు వరుసల రోడ్లు నిర్మిస్తామన్నారు. రాష్ట్రంలో రైల్వే వంతెనల నిర్మాణం కోసం ఐదు వేల కోట్లు మంజూరైనట్లుగా రామరెడ్డి చెప్పారు. ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో యాభై నాలుగు రైల్వే అండర్ బ్రిడ్జిల పనులు చేపడుతున్నట్లుగా తెలిపారు.